ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో మరొక్కసారి ఈ మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. గడిచిన వారం ఒక మాట విన్నాం, ఎవరికైనా జ్ఞాపకం ఉందా? ఏ మాట? మూలవాక్యం ఏమో చదువుకున్నాం, అందరూ తెలిసిన మాటే కదండి. ప్రయాసపడి అంటే కొంచెం కీ ఇవ్వాలన్నమాట, మీకు కొంచెం అందించాలి. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏం కలుగు చేస్తాను? విశ్రాంతిని కలుగు చేస్తాను. ఏ సమస్యలో ఉన్నామో, ఏ కష్టాల్లో ఇక్కడికి వచ్చామో అది దేవునికి తెలుసు. ఈ పూట కూడా ఒక మాట్లాడారు కదా ప్రభు అన్న ద్వారా, ఏమని? ఆయన త్రోవలో నడుచు వారందరికీ ఆయన దాచి ఉంచిన సిద్ధపరిచిన మేలులు ఎంతో గొప్పది. విస్తారంగా నేను చెప్పను కానీ సమయం అయిపోయింది. కొద్ది నిమిషాలు, ఒక 5-10 నిమిషాలు నేను ముగిస్తాను. గడిచిన వారం మనం విన్న మాటలో నా యొద్దకు రండి, ఏ భారాలతో ఉన్నారు, ఏ సమస్యలతో ఉన్నారు, నా యొద్దకు రండి. ఆయన యొద్దకు వస్తే మనకేదో ఒక పూట కింద ముద్ద అన్నం పెడతాడని కాదు. ఆయన యొద్దకు వచ్చిన మనకు మనం ఎన్నడూ ఊహించని మేలు దాచి ఉంచాడు. ఎన్నడూ కూడా మనము అనుకోనన్నటువంటి కార్యాలు మన కోసం ప్రభు దాచి ఉంచాడు. ఒకవేళ నీ గుండెలో ఉన్న సమస్య పక్కవారితో పంచుకోలేని బాధ అయి ఉండొచ్చు, ఒకవేళ పంచుకుంటే ఎగతాళి చేసే పరిస్థితిగా ఉండొచ్చు. కానీ నా ప్రభువు నీ మనసును చూస్తాడు, నీ హృదయాన్ని చూస్తాడు. ఇలాగే కదా దావీదుని అభిషేకించమని సమూయేలును పంపిస్తే యెషయా దగ్గర ఇంటికి సమూయేలు ప్రవక్త రాగానే యెషయా భయపడిపోతాడు. అయ్యా, నీవు మా ఊరు రావడానికి కారణం ఏంటి? మేలు చేయడానికి వచ్చావా, ఏదైనా కీడు తీసుకుని వచ్చావా అని కంగారు పడతా ఉంటుంటే, నేను రావడం మంచిదే అని ఆ ఇంటికి వెళ్ళి కూర్చుంటే ఒక మాట చెప్తాడు. దేవుడు నీ బిడ్డను అభిషేకించమన్నాడు, నీ కుమారులను పిలువమనగానే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని పిలిచాడు. వస్తున్న వాళ్ళని చూసి ఆ సమూయేలు ప్రవక్త ఏమనుకున్నాడు తెలుసా? ఇతనేనేమో దేవుని కోరుకుంది, ఇతనేనేమో దేవుడు ఏర్పరుచుకుంది అనుకుని అతని ఎత్తు చూసి, అతని రంగు చూసి, అతని బలాన్ని చూసి, అతనికి ఉన్నటువంటి క్వాలిటీలను చూస్తూ ఉంటే వెంటనే దేవుడు మాట్లాడుతున్నాడు, సమూయేలు, పై రూపాన్ని ఎందుకు చూస్తున్నావు? పై రూపాన్ని ఎందుకు లక్ష్య పెడుతున్నావు? నేను పై రూపాన్ని చూసేవాడిని కాదు. ఏం చూసేవాడిని? హృదయములో ఉన్న అంతరంగాన్ని కూడా నేను గమనించేవాడిని. ఈ రోజున మన దేవుడు ఆయన యొద్దకు రమ్మనేది దేనికో తెలుసా? పైకి బాగానే కనపడతాం మనం, ఏ బాధలు లేవు అంటాం. ఇప్పుడు మిమ్మల్ని అడిగిన మీరేమంటారు? నాకు ఏ బాధలు లేవండి అని అంటాం. కానీ మీరు ఎవరికి వాళ్ళు గుండెల్లో కుమిలిపోయే బాధలు ఎన్ని ఉంటాయి?
ఎవరికి చెప్పుకోలేక, ఇదిగో నా కుటుంబ పరిస్థితి ఇది అని చెప్పుకోలేక నలిగిపోయే వాళ్ళు ఎంతమంది ఉంటారు? వాళ్ళందరితో ప్రభు మాట్లాడుతున్నాడు, నా యొద్దకు రండి. ఎంతకాలం మీ ప్రయాస, ఎంతకాలం మీ బాధ, ఎంతకాలం మీ కన్నీరు, ఎంతకాలం మీ వేదన, ఎంతకాలం మీ దుఃఖం, ఎంతకాలం మీ నిట్టూర్పు? ఇదిగో ప్రయాసపడి భారము మోసుకొనిచున్న సమస్త జనులారా రండి అని పిలుపు వినబడుతుంది కదా. ఆయన యొద్దకు వస్తే ఎలా ఉండాలో ఏం చేయాలో ఒక మాటలో ఒక మాట మనం విన్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం, ఆ మాట చదవండి. 3వ వచనమా 2వ వచనమా? ఆత్మ విషయమై దీనులైన వారు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
మొట్టమొదటి మాట మనం విన్నామండి. ఈ మాట నాకు గుర్తుంది అందరికీ. మనం ఎలా ఉండాలి? ఆత్మ విషయమై మనము దీనులుగా జీవించే వారిగా మార్చబడదుముగాక. దీనులుగా మార్చబడాలంటే శారీరక విషయంలో దీనులు కాదు, నేను మీకు మరలా జ్ఞాపకం చేస్తున్నా. శారీరకం విషయంలో మనం అనేకులకు పెట్టే విషయంలో ఉండాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. శారీరక విషయంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అడుక్కు తెచ్చుకునే పరిస్థితులు ఏ రోజు ఉండకూడదు. ఆమేన్ చెప్పండి. మనం అనేకులు ఆకలి తీర్చేవారిగా మార్చబడాలి, అనేకులు పోషించేవారిగా మార్చబడాలి, అనేకులకు సహాయం అందించేవారిగా మార్చబడాలి. ఏ విషయంలో? శారీరక విషయంలో అందరికీ మనం పోషించేవారిగా ఉండాలి. కానీ మనం ఏ విషయంలో దీనులుగా ఉండాలి? ఆత్మ విషయంలో మనము దీనులుగా ఉండాలి. మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేశాను కదా. ఆత్మ విషయంలో ఎలా దీనులుగా ఉంటామంటే తగ్గించుకోవాలి. ఒక త్రోవ ప్రక్కన అడుక్కునే వ్యక్తి రోడ్డు మీద నిలబడైనా తింటాడు. అవసరమైతే డ్రైనేజీ పక్కన అటు పక్కన ఇటు పక్క తిరిగైనా కూర్చొని ఉంటాడు. ఎందుకంటే ఏం పట్టించుకోడు, స్టేటస్ చూసుకోడు. ఈ రోజున మనం దేవునిలో ఉన్న మనం, నేనేంటి, నా హోదా ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా పరపతి ఏంటి, నాకున్నటువంటి స్థితి ఏంటి అని మన హోదా చూసుకుంటుంటాం కొన్ని కొన్ని సందర్భాల్లో. అలా మీరు ఎవరు చూసుకోలే, నేను మాట వరకు చెప్తున్నాను. ఆ హోదా గురించి కాదు, మనము శారీరక విషయంలో హోదా కలిగి ఉండాలి, సమృద్ధిగానే ఉండాలి. కానీ దేవుని విషయంలో, ఆత్మ విషయంలో మనం కడుబేదలుగా మార్చబడాలి. ఆమేన్ చెప్పండి. స్టేటస్ అనేది మనలో ఉండకూడదు. నా హోదా తెలుసా, నా పరపతి తెలుసా, నా స్థితి తెలుసా, నాకున్నటువంటి పరిస్థితి తెలుసా అని ఇవన్నీ చూస్తుంటాం. కానీ ఈ స్టేటస్ మనకు ఉండకూడదు. రెండవది, మనము పొందుకునేంతవరకు ఎదురు చూస్తానే ఉండాలంట. దేవునిది ఇవాళ ఇచ్చాడు కదా దీవెన చాలు అని సరిపెట్టుకోవడం కాదు. ఆత్మ విషయంలో మనం ఇంకా పొందుకోవాలి, ఇంకా పొందుకోవాలి. ఇవాళ అభిషేకించబడ్డాను కదండి చాలు అని అనుకో సరిపెట్టుకోకూడదు. ఈ పూట వాక్యం విన్నాను కదండి చాలు అని సరిపెట్టుకోకూడదు. ప్రతి చోట ఇది పగలు విన్నారా, ఇప్పుడు మరలా వింటున్నారా, మీరు పొందుకునే వారిగా మార్చబడుదురు గాక. మరొక మాట ఏంటి చెప్పనా? మూడో మాట, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారని దీని గురించి మనం ఆలోచించకూడదంట. దేవుని కోసం పరుగులు తీసేవారిగా మార్చబడదుము గాక. ఆ ఆత్మ విషయంలో మనం దీనులు ఎక్కడమైపోతాం తెలుసా?
ఎక్కడ మనం ఆత్మ విషయంలో దీనులుగా ఉండలేక నలిగిపోతున్నాం తెలుసా? ప్రతిరోజు ఇదిగో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అన్న స్థితిలో మనం నలిగిపోతుంటాం. కొన్నిసార్లు మన అన్ని విషయాల్లో కూడా నలిగిపోతుంటాం. ఏమని? వాళ్ళు ఆ బట్టలు వేసుకున్నారే నా దగ్గర లేవే, వాళ్ళ ఇల్లు కట్టుకున్నారే నా దగ్గర లేదే, వాళ్ళకి ఇంత మంచి ఉద్యోగం వచ్చిందే నాకు లేదే అని మనం నలిగిపోతుంటాం. దేవుడు నీకు ఇచ్చినంత నిన్ను పోషిస్తాడు. ఆమేన్ చెప్పండి. నీ కుటుంబానికి ఏది అవసరమో, నీ కుటుంబానికి ఏది కావాలో, నీ కుటుంబానికి ఏది దేవుడు సమకూర్చాలో ప్రతిదీ ఆయనకు తెలుసు. ఆమేన్ చెప్పండి. నీ కుటుంబం పోషించబడాలన్నా, నీ బిడ్డలు అత్యున్నతమైన కృపతో నింపబడాలన్నా ప్రతిదీ దేవునికి తెలుసు. నీవు ఆత్మ విషయంలో దీనుడిగా బ్రతికితే చాలు, ఆయనే నిన్ను పోషించడం మొదలు పెడతాడు. ఆయనే నీ అవసరతలు తీర్చడం ప్రారంభిస్తాడు. నీవు ఆత్మ విషయంలో దీనుడిగా ఉంటే చాలు. మనకున్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారు, ఈ మాటలను కంగారు పడిపోతుంటాం. వాళ్ళు ఇల్లు కట్టారే, వీళ్ళు ఇలా ఘనంగా పెళ్లి చేశారే, వీళ్ళు ఇంత ఘనంగా ఫంక్షన్ చేశారే, లేదా వీళ్ళు ఇంత ఘనంగా ఇది చేశారని దాన్ని దీన్ని చూస్తాం. కానీ అసలు దేవుడు మనకిచ్చిన ఈ ఆత్మ విషయంలో మనం ఏది ఎలా పొందుకోవాలో దాని గురించి ఆలోచించట్లా. ప్రతిరోజు ఆయన దగ్గర పొందుకుంటూ, ప్రతిరోజు ఆయన దగ్గర అడుగుతూ, ప్రతిరోజు ఆయన దగ్గర వేడుకుంటూ, ప్రతిరోజు ఆయన దగ్గర మొర్ర పెడుతూ, ప్రతిరోజు ఆయన పాదాలు పట్టుకుంటూ ఆత్మ విషయంలో దీనులుగా బ్రతికే కృప మనకు అనుగ్రహించునుగాక. మరొక మాట రాస్తాను చూడండి, దీని గురించి రెండు మాటలు చెప్పి నేను ప్రార్థన చేస్తాను.
దుఃఖపడువారు ధన్యులు.
మరలా చదవండి.
దుఃఖపడువారు ధన్యులు.
దుఃఖపడువారు ఎందుకనంటండి? అసలు దుఃఖపడుతున్న వాళ్ళని చూసి ఎవరైనా ధన్యులు అంటారా చెప్పండి? మీరు ఏడుస్తున్న వాళ్ళని చూసి మీరు ధన్యులు అని మీరు చెప్పండి, వాళ్ళు ఏమంటారు? వీళ్ళకి పిచ్చి ఎక్కినట్టు ఉంది అంటారు. ఏడుస్తున్న వాళ్ళ దగ్గరికి మీరు ధన్యులు అని చూడండి మీరు ఎప్పుడైనా, వాళ్ళు మనల్ని పైకి కిందకి చూస్తారు, వీళ్ళకైనా మతిపోయిందేమోనని. కానీ దేవుని మాకేం చేస్తారు వస్తుందో తెలుసా? మీరు దేవుని సన్నిధిలో దుఃఖపడుతున్నారు చూసారా, మీరు ధన్యులు. ఆమేన్ చెప్పండి. మనుషులందరి ముందుకు వెళ్ళి మనం దుఃఖపడి ఏడవక్కర్లేదండి. వాళ్ళ వీళ్ళ పట్టుకుని నా పరిస్థితి అయిపోయింది, నాకు ఇలా అయింది, నాకు ఈ పరిస్థితి వచ్చింది, నాకు ఈ అప్పులోనే, నాకు ఈ బాధలోనే, నాకు ఈ బలహీనత ఉంది, మనుషుల దగ్గరికి మనం వెళ్ళి ఏడవసరంలా. మీరు దేవుని సన్నిధిలో ఏడవండి, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చండి, దేవుని సన్నిధిలో మొర్ర పెట్టండి, దేవుని సన్నిధిలో ఆయన వైపు చేతులెత్తి అయ్యా అని అడగండి. మీరు ధన్యులుగా మార్చబడబోతున్నారు. ఈ రోజు నీ మాటలు వింటున్న మన చేతిలో ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తా. హన్నా ఎక్కడికి వెళ్ళింది ఏడుస్తాకి? ఇంకెక్కడ చోట్లేదంటారా? అందరూ యెరూషలేముకి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వెళ్ళి పండగ ఆచరించి వచ్చే పరిస్థితికి వెళ్ళారు కదా. వెళ్ళిన వాళ్ళందరూ హాయిగా ఎవరి పండగలో వాళ్ళు, ఎవరు వండుకు తినే పనుల్లో వాళ్ళు, ఎవరు తిరిగే పనిలో వాళ్ళు ఉంటే, హన్నా ఒక్కటి మాత్రం ఎక్కడికి వెళ్ళిందండి? దేవుని సన్నిధికి వెళ్ళి దుఃఖాక్రాంతురాలై, బహు దుఃఖాక్రాంతురాలై దేవుని సన్నిధిని తన కన్నీరంతా కుమ్మరించుకుంటుంది. ఒక్క మాట మీకు జ్ఞాపకం చేయని, ఈ చరిత్ర అంతా మనకు తెలిసింది, నేను ఏది వివరించట్లా, క్లుప్తంగా చెప్తున్నా.
బహు దుఃఖాక్రాంతురాలై కన్నీరు గారుస్తుంటే అక్కడున్న సేవకుడు చూసి ఏమనాలి? అమ్మా ఏం బాధ వచ్చింది, ఇంత బాధపడుతున్నావు, ఎంత కష్టం వచ్చింది, ఎంత ఏడుస్తున్నావు అని అడగాలి. కానీ ఆ సేవకుడు ఏమన్నాడు తెలుసా? పొద్దున్నే ఏమైనా మత్తు పుచ్చుకొని వచ్చావా, మత్తురాలికి ఎందుకున్నావు అని అంటున్నాడు. వెంటనే ఆమె ఏమనాలి? కోపం తెచ్చుకొని ఆయన మీద తిరగబడాలి. నన్ను ఇంత మాట అంటావా అని చెంగు దోపుకొని ఆయన మీద ఎగురుకుంటూ వెళ్ళాలి. కానీ ఆమె ఏం చేసింది తెలుసా? నీ సేవకురాలనైన నన్ను, చూడండి ఆ మాట, మొదటి అధ్యాయం 10వ వచనం.
నీ సేవకురాలనైన నన్ను పనికి మాలిన దానిగా
చూసారా ఎంత మాట అందో? ఆయన నోటుకు వచ్చినట్టు మాట్లాడి, ఏమైనా పుచ్చుకొని వచ్చావా అని అన్నాడండి. వాస్తవానికి మనకు తెలిసినంతవరకు ఎవరు తాగుతారు చెప్పండి, తప్పులేదు చెప్పండి. కానీ మరి సేవకుడు కదా, ఆయన తెలుసు కదా, ఆయన ఏమన్నాడు? పొద్దున్నే ఏమైనా మత్తు పుచ్చుకొని వచ్చావా అంటున్నాడు. వెంటనే ఆయన ఏమనాలి? నేనేమైనా తాగుబోతులా కనపడుతున్నానా, నేను నీ కంటికి ఎలా కనపడుతున్నా అని తిరగబడాలి కదా వాస్తవానికైతే. కానీ ఆయన ఏమనుకోండి, ఏముందా చక్కటి మాట అండి, ఏముంది చూడండి, నీ సేవకురాలనైనా నన్ను పనికి మాలిన దానికి ఎంచొద్దు.
నీ సేవకురాలు పనికి మాలిన
నీ సేవకురాలనైనా
పనికి మాలిన అత్యంత కోపం
తర్వాత మాట అక్కడే ఉంటుంది చూడండి, నీ సేవకురాలనైనా నన్ను పనికి మాలిన దానికి ఎంచవద్దు.
అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పు విడుచు
మూడు చోట్ల ఉంటుంది అనుకుంటారు అక్కడ, నీ సేవకురాలనైనా నన్ను అనే మాట.
నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనొందిన దానిని గాక. తరువాత ఆ స్త్రీ.
ఇక్కడ ఈ మాటలన్నీ వింటున్న మీ జీవితంలో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆమె నీ సేవకురాలనైనా నన్ను పనికిమాలిన దానికి ఎంచొద్దు, నీ సేవకురాలనైనా నేను నా హృదయంలో ఉన్న బాధంతా, నా వేదనంతా, నా దుఃఖమంతా, నా నిట్టూర్పంతా, నా కన్నీరంతా నా దేవుని సన్నిధిలో కొమ్మరించుకొనుచున్నాను. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చిన మీరు ధన్యులు, ఆమేన్ చెప్పండి. దుఃఖపడుతున్న మీరు ధన్యులు, ఆమేన్ చెప్పండి. మీ దుఃఖము నిట్టూర్పు ఈ రోజు నుంచి ఎగిరిపోబోతుంది, ఆమేన్ చెప్పండి. ఈ రోజు నుంచి విశ్వసించండి, దుఃఖపడుతున్న మీరు ధన్యులు ఎలా అవుతారో తెలుసా? ఒక్క మాట అంటది హన్న, నీ సేవకురాలనైనా నన్ను పనికి మాలిన దానికి అంచొద్దు. నీ సేవకురాలనైనా నేను నా హృదయంలో ఉన్న బాధంతా, నాకున్నటువంటి వేదనంతా, నా కన్నీరంతా నా దేవుని సన్నిధిలో కొమ్మరించుకుంటున్నా. నీ సేవకురాలనైనా నేను నా దేవుని దృష్టికి కృప పొందిన దానిగా మార్చబడును గాక. ఈ రోజున మీరు దుఃఖపడుతున్నారేమో కుటుంబంలో పరిస్థితులను చూసి, భర్త మారట్లేదు, దుఃఖమే ప్రతిరోజు. పిల్లలు మాట వినట్లేదు, దుఃఖమే ప్రతిరోజు. ఎంత కష్టపడుతున్న అప్పులు తీరట్లేదు, దుఃఖమే ప్రతిరోజు. ఎంత కష్టపడితే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి మందులు తెచ్చుకొని మింగుతున్న ఆరోగ్యం కలగట్ల, దుఃఖమే ప్రతిరోజు. కానీ ఒక్క మాట, దుఃఖపడుతున్న మీరు ధన్యులుగా మార్చబడబోతున్నారు. మీ దుఃఖము నిట్టూర్పులు ఎగిరిపోబోతున్నాయి, ఆమేన్ చెప్పండి. ఆయన మీకున్న దుఃఖమును ఏం చేయబోతున్నాడు తెలుసా? పూదండగా ఆయన మార్చబోతున్నాడు. ఈ రోజున ఎంతవరకు దుఃఖం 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 అని దండ వేసుకున్నాం, కానీ ఆ దుఃఖమే ఈ రోజు నుంచి నీకు పూదండగా మార్చబడును గాక. ఎంత బాధపడుతుందో, ఎంత వేదపడుతుందో ఆ స్త్రీ.
పిల్లలు లేరని. కానీ అక్కడికి వచ్చిన తన భర్త ఒక మాట అంటాడు, ఎందుకు అంత బాధపడుతున్నావమ్మా, నీకు 10 మంది పిల్లల కంటే నేను ఎక్కువైన వాడిని కాదా? ఒక్క మాట ఆలోచించండి, ఒక్క పిల్లలు ఎంత అల్లరి చేస్తారు, అలాంటిది 10 మంది పిల్లలు ఎంత అల్లరి చేస్తారు? ఈయన అంటాడు, 10 మంది పిల్లల కంటే కూడా నేను నీకు శ్రేష్టమైన వాడినే కదా. ఈ రోజున అంత మాట తన భర్త అన్నప్పటికీ కూడా నాకేంట్లే, ఎవరేమనుకుంటే నాకే, నా భర్త నన్ను సపోర్ట్ చేశాడు, నా భర్త నాకు సహకారిగా ఉన్నాడు, నా భర్త నన్ను ధైర్యపరిచాడు చాలు అని అనుకోవాలి. కానీ ఆమె ఇంకా ఆమె ఆశ ఏంటి తెలుసా? నా దేవుడు నా కన్నీటిని చూస్తాడు, నా దుఃఖాన్ని నిట్టూర్పుని తొలగిస్తాడు, నా వేదన నుంచి నన్ను తప్పిస్తాడు, నాకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాడని విశ్వాసంతో ఆయన సన్నిధికి వెళ్ళింది. ఈరోజు ఇక్కడ మీరు వచ్చారు చూసారా, అలా ఆయన సన్నిధికి వెళ్ళింది, కన్నీటితో ఆయన సన్నిధిలో వేడుకుంది. అక్కడ ఉన్నటువంటి సేవకుడు ముందు నోటికొచ్చినట్టు మాట్లాడాడేమో కానీ తర్వాత అంటాడు, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన నీకు దయచేయునుగాక. ఆ మాట వినిందండి. అయ్యా ఎప్పుడు చేస్తాడు? ఎన్ని రోజులకి చేస్తాడు? వారానికి చేస్తాడా? నెలకి చేస్తాడా? 6 నెలలకి చేస్తాడా? సంవత్సరానికి చేస్తాడా అని అడగల. అక్కడ బైబిల్ రాసిన మాట ఏంటి తెలుసా? నాట నుండి ఆమె దుఃఖముఖిగా ఉండుట మానింది. ఆమె చెప్పండి. మీరు దుఃఖపడుతున్న మీరు ధన్యులు ఎలా మార్చబడతారో తెలుసా? దుఃఖం వీధిలోకి వెళ్ళి ఏడిస్తే దుఃఖంలో ధన్యులుగా మార్చబడరు. వాళ్ళు వీళ్ళు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఏడిస్తే ధన్యులుగా మార్చబడరు. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చిన మీరు ధన్యులుగా మార్చబడబోతున్నారు. మీ దుఃఖం ఈ రోజు నుంచి తొలగించబడబోతా ఉంది. మీకు ఒక మాట జ్ఞాపకం చేయనా? చనిపోయిన ఇంటి దగ్గర ఏడుస్తారా ఏడవరండి? ఏడుస్తారు. కాసేపు ఆ శవాన్ని అక్కడ శుభ్రం చేసి పడుకోబెట్టేందరూ కాసేపు ఏడుస్తారు, మరలా మౌనంగా ఉంటారు. మరలా ఎప్పుడు ఏడుస్తారు చెప్పండి? తీసుకెళ్ళిపోయే లోపు ఇంక చాలా చరిత్ర ఉందండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి పలకరించడానికి వస్తుంటారు. రావడం రావడం అక్కడ నుంచుంటారా? చూడటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళని చూసి ఎలా ఏడుస్తారు? ఇంకా ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తారు. బోరు నీటి అవసరం వాళ్ళు వాటేసుకుని ఏడుస్తారు. నన్ను అన్యాయం చేసేసాడు నా దేవుడు అంట. అప్పటి వరకు భర్తను తిట్టుండొచ్చు, ఒకవేళ ఏదైనా అని ఉండొచ్చు, కానీ అప్పుడు ఏమంటారు? దేవుడు అని పేరు పెడతారు. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఏడుస్తున్నాం. ఎక్కడ ఏడుస్తున్నాం? ఏడుస్తున్నాం, ఎలా ఏడుస్తున్నాం? నేను ఎప్పుడు ఏడవలేదు అన్నవాళ్ళు, ఏడవలేదు అన్నవాళ్ళు అలేలో చెప్పండి. ఎప్పుడు ఏడవలేదా? సరే, ఎప్పుడు నేను ఏడవలేదు అనుకుంటున్నాం కదా. ఒకళ్ళు బండి కొనుక్కున్నారంటే ఏడుస్తామా ఏడమా? ఒకళ్ళు ఇల్లు కట్టుకున్నారంటే, చక్కటి ఇల్లు కట్టుకున్నారు, మనకంటే అందమైన ఇల్లు కట్టుకున్నారంటే ఏడుస్తామా ఏడమా? మనకంటే ఒక మంచి ఉద్యోగం వచ్చిందంటే ఏం చేస్తాం? నేనంట్లా మీరే ఒప్పుకుంటున్నారు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మనం ఆ ఏడుపు గురించి కాదు నేను చెప్పేది. దేవుని సన్నిధిలో దుఃఖపడే మీరు ధన్యులు. దేవుని సన్నిధిలో కన్నీరు గార్చే మీరు ధన్యులు. దేవుని సన్నిధిలో విలపిస్తున్న మీరు ధన్యులు. మీరు ఎలా మార్చబడబోతున్నారు తెలుసా? ఆ మాట చదవండి, 5వ అధ్యాయం
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చ.
ధన్యులు. మీరు ఈ రోజు నుంచి ఓదార్చబడబోతున్నారు, మీ కన్నీరు తొడవబడబోతుంది. ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. అదేంటంటే, హిజ్కియా మరణకరమైనటువంటి రోగం వచ్చింది. వెంటనే ప్రవక్త వచ్చాడు, అయ్యా నీ ఇల్లు చక్కబెట్టేసుకో, ఇక అయిపోయింది నీ పని. ఎవరికైనా నువ్వు రాయాలనుకుంటే రాసేయి, వీలునామాలు ఏమైనా ఉంటే చేసేసేయి, ఎవరికైనా రాజ్యం అప్పగించాలి అప్పగించేసేయి, అన్నీ చెప్పేసి వెళ్ళిపోతుంటే ఆ వ్యక్తి గుమ్మం దాటక ముందే పడుకున్న మంచం మీద నుంచి గోడ తట్టు తిరిగి హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? నీ దృష్టికి నేను యథార్థవంతుడిగా ఎలా బ్రతికాను, నీ కొరకు నేను ఎలా జీవించాను, ఒక్కసారి కృపతో నన్ను జ్ఞాపకము చేసుకో. ఈ రోజున ఆ చేసిన ప్రార్థన వెంటనే ఆ వచ్చి చెప్పిన ప్రవక్త గుమ్మం దాటక ముందే మరలా మాట వినబడుతుంది, ఇదిగో వెనక్కి తిరుగు, హిజ్కియా దగ్గరికి వెళ్ళు, 15 సంవత్సరాలు ఆయుష్ పొడిగించానని చెప్పు అన్న మాట చెప్తా ఉంటుంటే వెంటనే ఆ ప్రవక్త ఏమనుకున్నాడు, ఇదేంటా ఎప్పుడే కదా చనిపోతాడని చెప్పమన్నావు, ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పమన్నావు, ఆస్తి పంపకాలు చేయమని చెప్పమన్నావు, ఏ ఏ ఆయుధాలు, ఏ రథాలు, ఏ వజ్రాలు, ఏ రకమైన వస్తువులు ఎవరికి వాళ్ళు ఇచ్చేసేయమని చెప్పమన్నావు, ఇంతలో నేను వెళితే ఏమనుకుంటాడు ఆయన, నా వల్ల కాదు అని అనలేదండి. వెంటనే వెళ్ళాడు, చెప్పాడు. చెప్తే హిజ్కియా కూడా ఏమన్నాడు తెలుసా తెలివిగా, సరే దేవుడు సూచన చూపించమన్నాడు, బాగానే ఉంది కదా, మరొక సూచన నాకు కనబరచు, అది ఏం చేయమంటావయ్యా, గోడ గడియారం మీద ఉన్నటువంటి మెట్లు నీడ కొంచెం ముందుకు వెళ్ళాడు చేయమంటావా? కాదు కాదు, నీడ ఇప్పుడు కాకపోతే కాసేపు కానీ ముందుకు వెళ్తుంది, ముందుకు వెళ్ళిన నీడ వెనక్కి వెళ్ళాలి. ఆమేన్ చెప్పండి. ఈరోజు మన దేవుడు ఎవరో తెలుసా? ఇంతవరకు నీ జీవితంలో సమస్యలే, కష్టాలే, కన్నీళ్ళు ఎదుర్కొన్నావు, దుఃఖపడుతున్నావు, ఓదార్చేవారు లేరనుకున్నావు, నీ కోసం నీడను కూడా వెనక్కి జరపగలిగిన వాడు, నీ కోసం ఆ నీడ మెట్లను కూడా వెనక్కి జరపగలిగిన కార్యాలు చేయగలిగిన సమర్థుడు మనం ఆరాధించే దేవుడు. ఈ రోజు నీ రాత్రి మాటలు వింటున్న మీరు, నా దుఃఖం తీరుద్దా, నా కష్టాలు తీరుతాయా, నా కన్నీళ్లు తీరుతాయా, నా అప్పులు తీరుతాయా, నా బాధలు తీరుతాయా, నా పిల్లలు మాట వింటారా, నేను ఒక ఇల్లు కట్టుకుంటానా, ఇదిగో నా పెద్ద కుమారుడు కుటుంబం బాగుపడుతుందా అని ఒకవేళ మీరు దుఃఖంతో ఉన్నారేమో, ఈ రోజు నుంచి మీ దుఃఖం తీరబోతుంది, మీ కన్నీరు తుడబడబోతుంది. ఇదిగో మీరు దుఃఖపడుతున్న మీరు ఎవరు? ధన్యులు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఎందుకు ధన్యులు? ఎందుకు ధన్యులు చెప్పండి? మీరు దేవుని చేత ఓదార్చబడుతున్నారు. ఆమేన్ చెప్పండి. నేను ఓదార్స్తే ఎంతసేపు ఉంటుందండి? మీ ఇంటి వాళ్ళు ఓదార్స్తే ఎంతసేపు ఉంటుందండి? మీ ఇరుగు పొరుగు వారు వచ్చి ఓదార్స్తే ఎంతసేపు ఉంటుందండి? నా దేవుడే నిన్ను ఓదార్చునుగాక, నా దేవుడే నిన్ను ధైర్యపరచునుగాక, నా దేవుడే నీకు సహాయం చేయునుగాక, ఆయన బాహువు నీ కొరకు చాపబడునుగాక. హిజ్కియా 15 సంవత్సరాలు చనిపోవలసిన వ్యక్తి 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించబడింది. ఈరోజు నీ మాటలు వింటున్న మీరు, మరణం వచ్చి దానికి కౌగులించుకోవడమే తెలుసు, మరణం మనిషిని ఆ మనిషికి ఉన్నటువంటి ప్రాణాన్ని తీసుకుని వెళ్ళడమే తెలుసు. కానీ వచ్చిన మరణం వట్టి చేతులతో తిరిగి వెళ్ళేటట్లుగా నా దేవుడు చేశాడు. ఈ రోజు నీ మాటలు వింటున్న మీరు ఏ సమస్యలు, ఏ దుఃఖంలో ఉన్నారో నాకు తెలియదు, కానీ మీ దుఃఖమును ఆయన తొలగించబోతున్నాడు. దుఃఖపడుతున్న మీరు ధన్యులు, ఆయనే మిమ్మల్ని ఓదార్చబోతున్నాడు. ఈ మాట వింటున్న మీరు ఒక్క క్షణం ఆయన యొద్దకు వస్తే ఆత్మ విషయంలో దీనులుగా మార్చబడతారు. కొండ మీద చేసిన ప్రసంగం అండి ఇది. ఆయన యొద్దకు వస్తే మీ దుఃఖం తొలగించబడుతుంది. ఆయన యొద్దకు వస్తే మీకు ఆనందం, నిత్యము సంతోషంతో నింపబడతారు. అంటే ఏదో సమృద్ధిగా అన్నీ వచ్చేస్తాయి, నా కాలు మీద కాలేసుకుని కూర్చొని తినేస్తాను, కడుపులో నీళ్ళు కదలకుండా బ్రతికేస్తానని కాదు. ఏ సమస్య వచ్చినా సరే దాన్ని ఎదుర్కోగలిగిన ఆనందాన్ని దేవుడు మనకు దయచేయబోతున్నాడు. దానిని ఎదుర్కోగలిగిన ధైర్యాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. సమస్య ఇక మీద సమస్యగా కాదు, ఈ సమస్య నన్నేం చేస్తుంది, ఈ కష్టం నన్నేం చేయగలుగుతుంది అన్న ధైర్యాన్ని దేవుడు మనకు దయచేయును గాక. మీ దుఃఖపడుతున్న మీరు ధన్యులుగా మార్చబడి దేవుని చేత మీరు ఓదార్చబడే వ్యక్తులుగా మార్చబడుదురు గాక. అందుకే ఆయన ఏమంటున్నాడు మూలవాక్యం? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా రండి, వస్తే కలుగజేస్తాను. ఈ మాటలు వింటున్న మీరు మరొక వారం ఆ తర్వాత మాటను చదువుకుందాం. అందరూ తల్ల వంచని ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా తల్ల వంచని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ఎవరికి వారు తల్ల వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. ఆయన ప్రయాసపడి భారంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు. ఏ ప్రయాసలతో ఉన్నారో నాకు తెలియపోవచ్చు, మహిమ కలిగిన దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఆయన యొద్దకు వస్తే మీరు ఆత్మ విషయంలో దీనులుగా ఎలా ఉండాలో నేర్పిస్తున్నాడు. ఆయన యొద్దకు వస్తే దుఃఖపడుతున్న మీరు అందరూ అంటున్నారు, నీకు ఎప్పుడు ఏడిపోయినా, నీ బతికింతేనా అంటున్నారు. కానీ ఆయన ఏమంటాడు తెలుసా? నీవు ధన్యురాలివి, నీవు ధన్యుడవు. ఆయన యొద్దకు వస్తే ఆయనే నిన్ను ఓదార్చబోతున్నాడు. ఒక క్షణం ఒక చిన్న ప్రార్థన చేసుకుంటారా? ఏ దుఃఖంతో ఉన్నారో ఆ దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోయేటట్లుగా ప్రభు కార్యాలు జరిగించాలని ఒక్క క్షణం ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. ఎవరి కొరకు చిన్న ప్రార్థన చేసుకోండి. మహిమ గల మా తండ్రి, మీ పాదాల చెంతకు చేరుతున్నామయ్యా. ఈ విధంగా ఈ దినాన మరొక్కసారి మీ పాదాల చెంతకు చేరిన మా జీవితాల్లో మీరు ఇంతవరకు మాట్లాడిన ప్రతి మాటలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు, ఈ విత్తబడిన విత్తనాలు ప్రతివాని హృదయాలలో నీరు కట్టి ఫలభరితంగా మీరు మార్చండి. ఇదిగో నాయన, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆ గొప్ప మేలు ప్రతి ఒక్కరు అనుభవించాలయ్యా. ఆ గొప్ప మేలు ప్రతి వారు సొంతం చేసుకోవాలయ్యా. ఆ గొప్ప మేలు ప్రతి ఒక్కరి కుటుంబాల్లో స్థిరపరచబడాలి ప్రభువా. మీరు దాచి ఉంచిన సిద్ధపరిచిన మేలులు ప్రతి ఒక్క బిడ్డలు అనుభవించేటట్లుగా కృప దయచేయమని మరొక్కసారి ఆత్మ విషయమే మా బిడ్డలు దీనులుగా మార్చబడాలి.
దుఃఖపడుతున్న వారు ధన్యులని తెలుసుకొని మీరు ఓదార్చే దేవుడు అని మీ మీద ఆధారపడుతున్న బిడ్డలు మీరు కన్నీరు తొడవండి అయ్యా. వారి కష్టదినాలను తొలగించండి అయ్యా. వారి దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోయేట్లుగా చేయండి అయ్యా. మరొక్కసారి రాత్రికాల సమయంలో మీ బిడ్డలు ఇదిగో ఈ విధంగా నీ సన్నిధికి వచ్చి ఇంతవరకు నీ సన్నిధిలో మీ నామాన్ని ఘనపరుచుకొని బిడ్డలు తిరిగి వెళ్తుండగా ఈ వారమంతా ప్రతి కుటుంబాలకు కృప కలుగునుగాక. చేసే పనుల్లో నీ కృప ఆవరించునుగాక. వారి కుటుంబాలను అగ్ని ప్రాకారంలో భద్రపరచబడును గాక. వారి ఉద్యోగాలు, చేతి పనులు, కష్టార్జితం ప్రతిదీ దీవించబడి ఆశీర్వదించబడును గాక. వారి బిడ్డల చదువులో మీరు తోడే ఉండండి ప్రభువా. ఎవరు బలహీనులుగా ఉన్నారు వారందరూ మీరు ముట్టి స్వస్థపరచండి. ఎవరెవరు నాయన వారి కుమారుడి కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థించుకుంటున్నారు వారి జీవితాల కార్యాన్ని చేయండి. ఎవరెవరు తన భర్త కొరకు నాయన ప్రార్థిస్తున్నారు వారి జీవితాల కార్యాన్ని చేయండి. ఎవరెవరు గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారు వారి జీవితాల కార్యాన్ని చేయండి. ఎవరెవరు బలహీనతలు తొలగించబడాలని, స్వస్థపరచబడాలని కోరుకుంటున్నారు వారి జీవితంలో కార్యాలు జరిగించండి. మేలు చేసి మహింపొందండి. ఈ మాటల దూరాన సమీపాన్ని విన్న ప్రతి ఒక్క కుటుంబాలను పేరు పేరున దీవించి నీ రాకడ కొరకు సిద్ధపరిచి ప్రాంతాన్ని దీవించమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన శక్తిగల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడును ప్రభువైన యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడును మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకును ఈ దినాన్ని ఇక్కడ కూడొచ్చిన ప్రతి వారికిని ఆయన కృపా సమాధానములు సదాకాలం సమృద్ధిగా తోడైయుండునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.